Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు, అంటే మార్చి సోమవారం రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం మీరు అందరూ చాలామంది చాలా వరకు అంటే మనకు కామెంట్ చెప్పిన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈరోజు రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు రంజాన్ నెల కదండి, కొంచెం ఈ నెల మొత్తం ఫాస్టింగ్ ఉండాలని ప్రతి సంవత్సరం అలాగనే ఉంటా. అందుకోసం మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నా. ఖచ్చితంగా వీడియో కూడా చేయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నా చేస్తున్నా, ఎందుకంటే మీకు సమాచారం ఇవ్వాలి కాబట్టి. ఫ్రెండ్స్, ఈరోజైతే మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నెక్స్ట్ వీక్ అయితే మాత్రం క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే హోలీ వచ్చినా సరే మార్కెట్కి అనుకున్నంత సరుకు అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడగానా అనుకున్నంత సరుకు అయితే నాకు తెలిసినంత వరకు రాలేదైతే నేనైతే భావిస్తా ఉన్నా. అంటే నేను మినిమం రెండు లక్షల పైన గుంటూరుకు వస్తుంది అనుకున్నా, బ్యాడికి మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో వస్తుంది అనుకున్నా. ఎక్స్ నా ఎక్స్పెక్టేషన్ ఆ విధంగా ఉన్నది. తెలంగాణ చూసుకున్నా కూడా మనకు బ్యాడిగి చూసుకుంటే రెండు లక్షల యాభై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్ చూసుకుంటే అరవై వేలు వచ్చినాయి. గుంటూరు చూసుకుంటే లక్ష యాభై వేలు వచ్చినాయి. వరంగల్ చూసుకుంటే నలభై వేలు వచ్చినాయి. హైదరాబాద్ చూసుకుంటే పన్నెండు వేలు వచ్చినాయి. ఓవరాల్గా ఆ విధంగా వచ్చింది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఆరు లక్షల బస్తాలు, అంటే సౌత్ ఇండియా మొత్తం చూసుకుంటే ఐదు నుంచి ఆరు లక్షల బస్తాలు అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. హెవీగా వచ్చినాయని చాలామంది చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు పదిహేడు, ఇంకా పదమూడు రోజుల కల్లా నాకు తెలిసినంత వరకు చాలా వరకు వాస్ అవుట్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బై మిస్టేక్ వాస్ అవుట్ అవ్వలేదు అని అంటే, అంటే నాకు చెప్పినంత వరకు ఏప్రిల్ పదహైదు కల్లా అయిపోయేటి చాలా వరకు ఉన్నాయి చెప్తా ఉన్నారు. ఈ నెల లాస్ట్కి అయిపోతున్నాయని చెప్పిన వాళ్ళు చాలా వరకు ఉన్నారు. ఫ్రెండ్స్, అదే ఆ విధంగా ఉంది. అయితే మనకు మనకు చెప్పిన రిపోర్ట్ అయితే కరెక్టా కదా మీరు కూడా చెప్పండి. ఖచ్చితంగా ఇంకా ఎవరైతే కామెంట్ చేయలేదో వాళ్ళు కూడా చెప్పండి. వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, వీలైతే ఒక షార్ట్ కూడా చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంచెం సమయం ఉండట్లేదు, ఎందుకంటే నిద్ర సరిపోవట్లేదు. నా ఫేస్ చూస్తే మీకు చాలా వరకు నాకు తెలిసినంత వరకు అర్థమవుతుంటుంది. నేను నిద్రలేసి చేస్తా ఉన్నా, చేయాలి కాబట్టి. బ్యాడిగి చూసుకుంటే ఫ్రెండ్స్, Dabbi బ్యాడిగి చూసుకుంటే పదహైదు వేల కాడి నుంచి చాలా వరకు ఈరోజు తమ్ముళ్ళు కూడా చెప్పడం పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. సరుకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు క్వాలిటీ అయితే వీక్గా ఉంది, చాలా వరకు ఘోరంగా నడుస్తూ ఉంది. Dabbi బ్యాడిగి చూసుకుంటే పదహైదు వేల కానించి ముప్పై ఒకటి ముప్పై రెండు వేల వరకు, ముప్పై ఒకటి ముప్పై రెండు వేల వరకు ఎక్కువ శాతం అయితే మాత్రం పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు మాత్రమే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. అది క్వాలిటీ వస్తూనే రావట్లేదా అంటే మనకున్న సమాచారం అయితే రావట్లేదు. పదిహేడు వేల కాంచి పంతొమ్మిది వేలు కొన్ని క్వాలిటీలు, పంతొమ్మిది వేల కాంచి ఇరవై మూడు వేల కొన్ని క్వాలిటీలు, ఇరవై ఐదు వేల కొన్ని క్వాలిటీలు, ముప్పై వేలు కొన్ని క్వాలిటీలు, ముప్పై రెండు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఐదు వేల కానించి పదివేల ఐదు వందలు టాప్ మోస్ట్ అంటే పదివేల ఐదు వందలు, పదకొండు వేలు టాప్ మోస్ట్ అంటే పదివేలే, పదివేల ఐదు వందలు ఎక్కడో చోట.
అది ఓవరాల్గా నడుస్తూ ఉన్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా Kaddi బ్యాడిగి చూసుకుంటే మనకు పదహైదు వేల కాడి నుంచి దగ్గర దగ్గర పాతిక వేల వరకు అది నడుస్తూ ఉంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎక్కడో చోట రేయర్గా వేస్తూ ఉన్నారు. క్వాలిటీలు అయితే వీక్గా వస్తూ ఉన్నాయి. డీలక్స్ వెరైటీలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. డెబ్బై అయితే ముప్పై ఐదు వేల వరకు కూడా వేస్తారు. క్వాలిటీ అయితే లేదు, వీక్ క్వాలిటీలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రేట్ లేదని వదిలేసిన వాళ్ళు నాకు తెలిసినంతవరకు ఎక్కువ అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు తోట మీదనే ఒక ఐదు క్వింటాలు ఉంటాయి అనుకుందాం. అది ఎనీ వెరైటీ, తేజ అయినా ఏదైనా సరే ఒక ఐదు క్వింటాలు అవుతుంది, ఒక ఎకరాకు ఐదు క్వింటాలు అవుతుంది అనుకోండి. కోయడానికి ఇష్టపడతాడా రైతు? నాకున్న సమాచారం చెప్తా ఉన్నా. ఒక ఎకరాకు ఐదు క్వింటాలు అవుతుంది, కోస్తే కూలీలు ఎంత అవుతుంది, అసలు ఏంటి, కోయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు? ఎందుకంటే నేను ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ పదహైదు తర్వాత మిరపకాయలు రావని నేనైతే అంటే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే గిట్టుబాటు లేదు, కోసిన కూలీలు రావేమో అనే ఆలోచనలు ఉంటాడేమో నేనైతే భావిస్తా ఉన్నా. అది ఎంతవరకు కరెక్ట్ మీరు కూడా చెప్పండి. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే పదివేల కాడి నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, టాప్ మోస్ట్ అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు, అది ఓవరాల్గా నడుస్తూ ఉంది. Sarpan one జీరో టూ పదివేల కాడి నుంచి ఇరవై రెండు వేలు. మీరు అనుకున్న డీడీలు అయితే పదకొండు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది. మీరు అనుకున్న four double one one zero two one సోన్ మేడి కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కాంచి పదకొండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. రుద్ర బ్యాడిగి తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు. Kaddi బ్యాడిగి మీడియం రకాలు ఆరు వేల కాంచి ఎనిమిది వేల ఎనిమిది వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేలు. టూ జీరో ఫోర్ త్రీ Kaddi తాలు రెండు వేల కాంచి మూడు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే స్టడీ అయితే నడుస్తూ ఉంది. క్వాలిటీ అయితే వీక్గా వస్తూ ఉన్నాయి. Market slow in medium, medium బెస్ట్లు అయితే ఆల్ క్వాలిటీలు అయితే వస్తూ ఉన్నాయి. ఖమ్మం మార్కెట్కి అరవై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు, తాలు ఐదు వేల ఐదు వందలు. చూడండి, తాలు చాలా వరకు తగ్గింది. గుంటూరు మార్కెట్కు ఈరోజు లక్ష యాభై వేల బస్తాలు, అది కూడా గుంటూరు, పల్నాడు, కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం ఆ ఏరియా నుంచి వస్తూ ఉన్నాయి. తేజాలు పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, ఎక్కువ శాతం పదకొండు వేల కాంచి పదమూడు వేలు, డీడీలు పదకొండు వేల కాంచి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేలు, నెంబర్ ఫైవ్లు పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు, Armor ఎనిమిది వేల కాంచి పదివేలు, సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే పదివేల ఐదు వందలు, షార్పులు షార్పుల విషయానికి వస్తే పదివేల కాంచి పదకొండు వేల ఎనిమిది వందలు, రోమి ట్వంటీ సిక్స్ పదివేల కాంచి పన్నెండు వేలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, Syngenta బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, బంగారం పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, బుల్లెట్లు పదివేల కాంచి పన్నెండు వేలు, డీలక్స్లు ఉంటే పదమూడు వేలు, క్లాసిక్ ఎనిమిది వేల కాంచి పదివేలు, పదివేల ఐదు వందలు, సీడ్ మీడియం క్వాలిటీలన్నీ ఏడు వేల కాంచి పదివేలు, తేజ తాలు ఆరు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు, కలగలుపులు ఉంటే ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు, సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ అయితే ఎక్కడ చూసినా బాగానే నడుస్తూ ఉంది.
భయపడొద్దు ఎవరు కూడా. క్వాలిటీ బాగలేనిది మాత్రమే నీళ్లు ఎక్కువ వేసుకొని వస్తూ ఉన్నారు. వరంగల్ అయినా, ఖమ్మం అయినా, గుంటూరు అయినా, ఎక్కడికైనా బ్యాడిగికి అయితే ఘోరంగా వస్తాయి ఇంకా ముద్దలు. వరంగల్ మార్కెట్కి నలభై వేల బస్తాలు వచ్చినాయి. నలభై వేల బస్తాలు వస్తాయి ఈరోజు. తేజాలు పదమూడు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, మీడియం రకాలు పదకొండు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్లు బెస్ట్ పదమూడు వేల కానించి పదమూడు వేల నాలుగు వందలు, మీడియం రకాలు పన్నెండు వేలు, వండర్ హాట్లు బెస్ట్ పదహైదు వేల కాంచి పదహైదు వేల ఎనిమిది వందలు, మీడియంలు పన్నెండు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు, దీపిక పదహైదు వేల ఐదు వందల కాంచి పదహారు వేలు, మీడియం రకాలు పద్నాలుగు వేలు, టమాటా మిర్చి ఇరవై ఎనిమిది వేల కాంచి ముప్పై వేలు, మీడియం రకాలు ఇరవై ఎనిమిది వేలు, సింగిల్ పట్టి ముప్పై రెండు వేలు. సేల్స్ అయితే బాగా బాగానే నడుస్తూ ఉందంట. హైదరాబాద్ మార్కెట్ అయితే ఈరోజు గద్వాల మహబూబ్నగర్ నుంచి పదకొండు వేల కాంచి పదకొండు వేల రెండు వందల బస్తాలు వచ్చి పన్నెండు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. తేజాలు తొమ్మిది వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ టెన్లో ఎనిమిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ Armor తొమ్మిది వేల కాంచి పదివేల ఎనిమిది వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు, నెంబర్ ఫైవ్ పదకొండు వేల కాంచి పన్నెండు వేలు, బెస్ట్ అంటే పదమూడు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కాంచి పన్నెండు వేలు, Syngenta double five three one తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేల కాంచి పద పదకొండు వేల ఐదు వందలు, తేజాలు తాలు ఐదు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, సీడు తాలు నాలుగు వేల కాంచి మూడు వేల కాంచి నాలుగు వేల ఐదు వందలు. ఇది ఓవరాల్గా మార్కెట్ అయితే క్వాలిటీలు అయితే వీక్గా వస్తా ఉన్నాయి అయితే మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే విధంగా మన ఛానల్ అయితే ఉంటుందని అయితే నేనైతే భావిస్తాను. ఇంకా పదమూడు రోజుల తర్వాత ఇంకా చాలా మంచి వీడియోలు అయితే చేయాలని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ గుంటూరు వెళ్తా. గుంటూరులో చాలామందిని ఇంటర్వ్యూ చేద్దాం. అసలు మార్కెట్ అసలు ఈ పొజిషన్కి రావడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏంటి అంటే ఇంతవరకు మనం ఛానల్ పెట్టి రెండు సంవత్సరాల్లో గుంటూరు అయితే మనం, ఎందుకంటే అక్కడ చాలా వరకు ఆనంద్ గారు బాగానే చేస్తూ ఉన్నారు. ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, ఆయన పేరు ఏదో ఉంది అన్న పేరు, ఆనంద్ గారు అయితే బాగానే చేస్తూ ఉన్నారు. ఇంకొక ఆయన కూడా పెద్ద ఆయన చేస్తూ ఉంటాడు. వాళ్ళైతే బాగానే చేస్తూ ఉన్నారు. మనం వాళ్ళ వాళ్ళు చెప్పే వీడియోలో వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా కుదిరితే ఆనంద్ గారితో కూడా ఒక వీడియో ప్లాన్ చేద్దామనే ఆలోచనలో ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళతో ఒక వీడియో చేస్తా ఖచ్చితంగా. అసలు ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అసలు ఏంటి, అసలు ఏ ఏ సంవత్సరం ఏ విధంగా సరుకు వస్తుంది అనేది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. దగ్గర దగ్గర మనం బ్యాడిగిలో అయితే ఏ విధంగా అయితే ఒక పది మందిని అయితే ఇంటర్వ్యూ చేయగలుగుతున్నామో అక్కడ కూడా, ఎందుకంటే మనం తెలుగు కూడా ఫ్లూయెంట్గా మాట్లా అంటే వాళ్ళు కూడా మాట్లాడతారు కాబట్టి ఇంకా చాలా మందితో అక్కడ వ్యాపారస్తులతోటి కానీ ఎక్స్పోర్టర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది, స్టాకిస్ట్ పరిస్థితి ఏ విధంగా ఉంది, వ్యాపారస్తులు చేసుకునే లోకల్గా చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఉంది, కారం మిల్లుల వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తిగా మనకు ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక పదమూడు రోజులు ఆగండి. ఖచ్చితంగా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో గుంటూరు వెళ్దాం. గుంటూరులో పూర్తిగా సమాచారం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.